తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ గొప్ప స్ఫూర్తి ప్రదాత అని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జి చిన్నారెడ్డి అన్నారు. చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకుని గురువారం ఉదయం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం ప్రాంగణంలో బిసి సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్తో కలిసి పూల మాల వేసి ఘనంగా ఆయన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి మాట్లాడుతూ, నిజాం సర్కారు కాలంలో చాకలి ఐలమ్మ కౌలుకు భూమి తీసుకుని పండించిన పంటకు అన్యాయంగా శిస్తు అని చెప్పి దోచుకు వెళుతుంటే మహిళ అయినప్పటికీ వెరవకుండా అన్యాయానికి ఎదురొడ్డి పోరాడిందని అన్నారు. ఆమెతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో కలిసి ఒక ఉద్యమమే నడిపిందని గుర్తు చేశారు. అందుకే ఆమెను వీరనారి ఐలమ్మ అని పిలుచుకుంటాము అన్నారు. ఆ కాలంలోనే ఎందరికో ఆదర్శమూర్తి అయి ఉద్యమాలు చేసిందన్నారు. ఎలాంటి సౌకర్యాలు లేని ఆ రోజుల్లో ఉద్యమకారులను ఒక్క తాటిపైకి తెచ్చి దేశముఖులకు వ్యతిరేకంగా ఉద్యమం చేసిందన్నారు. తెలంగాణ ప్రభుత్వం వీరనారి చాకలి ఐలమ్మకు జయంతి ఉత్సవాలు వర్ధంతిని అధికారికంగా నిర్వహిస్తుందని తెలిపారు.
طيب.
సాకలి ఐలమ్మ, వీరనారి సాకలి ఐలమ్మ.
ఇంటర్వ్యూ తీసుకుంటాను.